హే గాయ్స్, వడియాల పులుసు చిక్కగా రావాలంటే ఈ విధంగా ట్రై చేయాల్సిందే. ముందుగా ఒక కప్పు వడియాల్ని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి లో ఫ్లేమ్లో నెమ్మదిగా వేయించుకోవాలి. అప్పుడే చాలా క్రిస్పీగా వేగి మంచి కలర్ వస్తాయి. లేదంటే పైన మాడిపోయి లోపల పచ్చిగా ఉంటాయి. వడియాలు వేయించుకోవడానికి ఆయిల్ కాస్త ఎక్కువగా పడుతుందని గుర్తుంచుకోండి. ఇప్పుడు కడాయిలో ఇంకో 3 to 4 tablespoons oil వేసి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకొని చిటపటలాడాక 5 మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మీడియం టు హై ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఆనియన్స్ పింక్ కలర్కి వచ్చాక ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఈ స్టేజ్లో సాల్ట్ వేసుకోవడం వల్ల ఆనియన్స్ త్వరగా ఫ్రై అవుతాయి. ఆనియన్స్ ఎంత బాగా ఫ్రై అయితే పులుసు అంత చిక్కగా వస్తుందని గుర్తుంచుకోండి. పులుసు పల్చగా కావాలనుకునే వాళ్ళు ఆనియన్స్ని పింక్ కలర్కి వచ్చే వరకు మగ్గిస్తే సరిపోతుంది. ఆనియన్స్ బాగా వేగి ఆయిల్ పైకి తేలాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు చిటికెడు పసుపు, 1 స్పూన్ కారం, పావు స్పూన్ గరం మసాలా, అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న వడియాలు వేసుకొని వెంటనే పులుపుకి సరిపడా చింతపండు రసం వేసుకోవాలి. రసం వేసుకోవడం లేట్ అయితే కారం నల్లగా అయిపోతుంది, అలాగే రుచి కూడా బాగోదు. నేను ఇక్కడ పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. మీరు పులుపుని మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. గరం మసాలా లేకుంటే ధనియాలు, చెక్క, లవంగా లైట్గా వేయించి పౌడర్ చేసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని కరివేపాకు వేసుకొని పులుసు చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. పులుసు దగ్గర పడ్డాక మరో పావు స్పూన్ మసాలా వేసి స్టవ్ ఆపేసి సర్వ్ చేసుకోవాలి. ఈ వడియాల పులుసుని కాస్తంత ముద్దపప్పుతో కలుపుకొని తింటుంటే నోట్లో జాతరే. ఇంతకీ వడియాలు ఎలా చేసుకోవాలో తెలుసు కదండి, లేదంటే చెప్పండి చేసేద్దాం. Thank you for watching. Bye.